హలో అందరికీ welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా పాపకైతే ఇంకా బయట అయితే ఇలా ద్రాక్ష పళ్ళు ఇచ్చి అయితే కూర్చోబెట్టాను. ముందు వీడియోలో చెప్పాను కదా ఇల్లు పట్లు అయితే కొట్టామని చెప్పి. ఇంకా ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేసాము. కొన్ని డబ్బాలు అయితే ఉన్నాయి, పప్పులు ఉప్పులు డబ్బాలు. ముందు రోజు అయితే కొన్ని తోమేశాను. ఇంకా నైట్ అయిపోయింది కదా అని చెప్పి ఇలా ఒక బియ్యం డ్రమ్లో అయితే వేసి అయితే వదిలేసాను. మళ్ళీ కింద పెడితే పాప తీసేస్తుందని చెప్పి ఇంకా బియ్యం డ్రమ్లో అయితే వేసేసి ఉంచేసాను. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఈ వీడియో. ఇంకా అన్నీ తీసి తోముదామని చెప్పి ఇంకా బయట అయితే వేస్తున్నాను. ఇంకా పాపకైతే సెర్లాక్ తినిపించి తనకైతే తినడానికి అయితే ద్రాక్ష పళ్ళు ఇచ్చి కూర్చోబెట్టాను. లేకపోతే మధ్యలో వచ్చి ఇంకా పని అయితే చేయనివ్వదు. ఇంకా మా వదిన పాపను చూసుకుంటే నేనైతే ఇవన్నీ తోమేస్తాను. ఎందుకంటే మళ్ళీ పాపను చూసుకునే వాళ్ళు ఎవరు లేకపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇంకా నాకు ఏ పని చేసుకుని ఇవ్వదనమాట. ఇంకా ద్రాక్ష పళ్ళు అయితే తినేసింది. తినేసాకైతే మళ్ళీ నా దగ్గరికి వచ్చేసింది చూడండి వెంటనే. ఇంకా వచ్చేసి ఇంకా నేను తోముతానని చెప్పి ఇంకా రెడీ అయిపోతుంది ఇక్కడ డబ్బాలు పట్టుకొని. ఇంకా ఆడపిల్ల అంటే ఆడపిల్లని మెచ్చుకోవాలి, ఎందుకంటే అబ్బాయిలు ఎవరు కూడా పనులు చేయరు కదా. ఇంకా అమ్మాయి అంటే ఇంకా అదృష్టమే మనకి. ఇంకా పెద్ద అయ్యాక పని చేస్తుందో చేయదో తెలియదు కానీ చిన్నప్పుడు మాత్రం ఆ పని ఈ పని చేస్తానని చెప్పి ఇంకా చేస్తుంది. ఇంకా నేను తోమేసినవన్నీ అందులో పెట్టాను కదా. పెట్టేసిన తర్వాత ఏమో ఇంకా చిన్న బాక్స్ ఉంది తన చేతిలో, ఆ బాక్స్ అయితే నాదే అని చెప్పేసి ఇంకా అందులో పెడుతుంది. నువ్వు వెళ్ళిపో అమ్మ అంటే వెళ్ళట్లేదు. ఇంకా మా వదినైతే పిలుస్తుంది లోనికి వచ్చాయంటే రానని చెప్పి ఇంకా నా దగ్గర అయితే ఉంది. ఇంకా నేనైతే బయట కొన్ని బట్టలు ఉంటే తీసేసాను. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా చిన్న మంచం, ఆ మంచం మీద అయితే ఇంకా ఇవన్నీ అయితే ఆరబెడతాను ఇప్పుడు. ఇంకా ఎండ కూడా మాకు తక్కువే వస్తుందన్నమాట. అందుకే మళ్ళీ కొంచెం ఎండ తగ్గిపోతే మళ్ళీ ఇవేవి ఆరవని చెప్పి ఇంకా కొన్ని తోమేసి ఆరబెడుతున్నాను. అన్నీ తోమేసి ఒకేసారి ఆరబెట్టినా మళ్ళీ మంచం చాలదు, ఆరబెట్టడానికి టైం పడుతుంది. ఆరేలో కొన్ని ఇవి ఆరితే మిగతా కూడా తర్వాత తెచ్చి వేయొచ్చు అని చెప్పేసి ఇంకా ఫస్ట్ కొన్ని తోమేసి అవి అయితే ఆరబెడుతున్నాను. ఇంకా చిన్న క్లాత్ తీసుకొని మొత్తం తుడిచిస్తే సరిపోతుంది కొంచెం నీరు ఆరిన తర్వాత. ఇంకా మా పాప అయితే అక్కడ వాటర్తో ఆడుకుంటుంది. సామాన్లన్నీ అయితే తోమేశాను. ఇంకా మా వదిన కూడా కొంచెం హెల్ప్ చేశారు. ఇంక ఇద్దరం కలిసి అయితే తోమేసి ఇంకా ఆరబెట్టేశాను మొత్తం. బియ్యం డ్రమ్ము కూడా తోమేసి ఇంకా పీట మీద అయితే పెట్టేశాను దాన్ని, ఇంకా ప్లేస్ లేదని. ఇంకా అక్కడ నీళ్ళ డ్రమ్ము ఉంది కదా, అక్కడ కూడా కొన్ని డబ్బాలు ఉంటే అక్కడైతే ఆరబెట్టాను. ఇంకా ఇప్పుడైతే భోజనం చేయాలి. భోజనం చేసేలోపు ఇవైతే నీరు వాటర్ తడి ఆరుతుంది కదా, ఆరిన తర్వాత అయితే ఒక క్లాత్ అయితే తుడిచేసి ఇంకా కబోర్డ్లో అయితే ఇవన్నీ పెట్టేస్తాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా జ్యూస్ గ్లాసెస్, కాఫీ కప్స్, అవన్నీ అయితే నేను మీషోలో అయితే తీసుకున్నాను.
ఇంకా ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఈ బ్యాంగిల్స్ అయితే నా పెళ్ళివన్నమాట. ఇంకా ఈ గాజుల్లో అయితే అలానే ఉంచేసాను నేను. ఇంకా ఈ వీటిని అయితే మాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి కూడా వీటిని అయితే పడేయలేదు. నేనైతే ఇంకా ఇంట్లో ఇలా గాజుల స్టాండ్ ఉంటే దానికైతే పెట్టేశాను. ఎప్పుడైనా వాటి మీద ధూళి పడితే ఇంకా వాటర్ వేసేసి కడిగేసి మళ్ళీ ఆరిన తర్వాత అయితే మళ్ళీ కబోర్డ్లో అయితే ఉంచేస్తాను అవి. ఇంకా మేమైతే భోజనం అయితే చేసేసాం కదా, చేసేసాకైతే ఇవి కూడా ఆరిపోయేవి. ఆ ఆరినవన్నీ తీసుకెళ్ళి లోన అయితే కబోర్డ్లో అయితే ఇలా పెడుతున్నాను. మొత్తం ఫుల్గా పెట్టేసాకైతే మీకు మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ డబ్బాలు అయితే మీషోలో తీసుకున్నాను. కొన్ని పాపకి మెడిసిన్ పెట్టడానికి, నెక్స్ట్ సబ్బులు ఇవన్నీ పెట్టుకోవడానికి బాగుంటాయి అని చెప్పి ఇంకా బయట కబోర్డ్లో మామూలుగా పెడితే పాప తీసేసి పడేస్తుంది అనమాట. ఇంకా ఇలా డబ్బాలంటూ పెట్టి ఉంచితే ఇంకా తీయలేదు కదా అని చెప్పి ఇంకా ఆ డబ్బాలు అయితే తీసుకున్నాను. ఇంకా పప్పులు ఉప్పులు అన్నీ వేసేసి సాల్ట్లు అన్నీ వేసేసి ఇంకా డబ్బాలన్నీ అయితే నీట్గా పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే టీ అయితే పెట్టడానికి అయితే నేను రెడీ అవుతున్నాను. కొన్ని సామాన్లు కూడా కిందన అలానే ఉన్నాయి వాడలేనివి. ఇంకా అవన్నీ ఒక కవర్లో కట్టేసి పైన షెల్ఫ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా టేబుల్ కవరు, అది కూడా మీషోలో తీసుకున్నాను. అక్కడ వాటర్ టిన్ అయితే పెట్టుకుంటాం ఫిల్టర్ అవడానికి. ఇంకా అన్నం కూడా ఆ టేబుల్ మీద పెట్టడానికి బాగుంటుందని చెప్పి ఇంకా ఆ టేబుల్ కవర్ అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే టీ అయితే పెడుతున్నాను. ఇంకా మా పాప అయితే లోనికి వచ్చింది, ఏం చేస్తున్నామని చెప్పి చూసుకొని అయితే వెళ్ళిపోయింది. పాపకైతే తినడానికి ఒక బిస్కెట్ అయితే ఇచ్చాను. ఇంకా పట్టుకొని అయితే వెళ్ళిపోయింది. పాలు తాగుతూ వేయటం అంటే ఇంకా వద్దంది. ఇంకా బిస్కెట్ తినుకుంటూ ఇంకా వాళ్ళ అత్తయ్యతో ఆడుకుంటుంది పాప లోన. ఇంక ఇప్పుడైతే టీ అయితే తాగేసాము. ఇంకా పరుపు అయితే మొన్న నిన్న ఆరబెట్టాం కదా మేడ మీద, దాన్ని అయితే తీసుకొచ్చేసి ఇంకా వేస్తున్నాము. పరుపు కవర్ కూడా ఉతికేసాను కదా, ఇంకా అదైతే ఇప్పుడైతే వేసేసాను కవర్ కూడా. ఇంకా మా పాప అయితే ఆగట్లేదు, నేను ఇంకా మంచం మీద పడుకుంటాను అని చెప్పేసి ఇంకా అడుగుతుంది. ఉండమ్మ ఇంకా బెడ్షీట్ వేయలేదు ఆగని చెప్పేసి అన్నాము. ఇంకా బెడ్షీట్ వేసేసాము. ఇంకా మంచం అయితే మంచం మీద కూర్చొని వాళ్ళ అత్తయ్యతో అయితే ఆడుతుంది. ఇంకా మా వదిన అయితే బట్టలు అయితే మడత పెట్టిస్తే నేను కబోర్డులో అయితే ఇంకా నీట్గా పేపర్లు పాత పేపర్లు తీసేసి ఇంకా కొత్త పేపర్లు వేసి అయితే ఇంకా అన్నీ అయితే కబోర్డ్ మొత్తం అయితే ఇంకా సర్దుతున్నాను. మా వదిన బట్టలన్నీ మడత పెట్టిస్తుంటే నేనైతే ఇంకా కబోర్డ్లో అయితే సర్దుతున్నాను. ఇంకా తను వచ్చి అయితే చాలా చాలా హెల్ప్ చేసింది నాకు. ఇంకా పాపతో ఒక్కరిదాన్ని చేసుకోవాలంటే కొంచెం పాపను ఎవరైనా ఆడిస్తే ఇంకా మిగతా పని మనం అలా చేసేసుకుంటాం కదా. ఇంకా తనైతే అనుకోకుండా మా ఇంటికి వచ్చింది. ఇంకా ముందు రోజు అయితే మా వారు కొన్ని హెల్ప్ చేశారు. నెక్స్ట్ డే అయితే మా వదిన కూడా హెల్ప్ చేసింది నాకు. ఇంకా కబోర్డ్లో బట్టలన్నీ అయితే సర్దేశాము. తనైతే మా పాప బర్త్డే ఆల్బమ్, నెక్స్ట్ మా మ్యారేజ్ ఆల్బమ్ అయితే తీసి చూశారు. ఇంకా వాడలేని బట్టలు ఉంటాయి కదా, అవి అయితే పక్కనైతే పెట్టాను. ఇప్పుడైతే నైట్కి అయితే వంట అయితే చేస్తున్నాను. ఒక పక్క అయితే రైస్ పెట్టాను, ఒక పక్క అయితే చారు అయితే పెట్టాను. ఇంకా మా వారు కూడా డ్యూటీ నుండి వస్తూ ఇంకా తినడానికైతే బొప్పాయి పండు అయితే తీసుకొచ్చారు. ఇంకా మా అత్తయ్య అయితే ఎవరో ప్రసాదం అయితే ఇచ్చారంట, అది కూడా తీసుకొచ్చారు. ఇంకా నేనైతే ఇక్కడ గుడ్డుక్కర అయితే చేశాను. ఇప్పుడైతే భోజనం చేస్తాము. ఇంకా ఆ రోజు అయితే అలా అయ్యింది. ఇంకా మా వదిన ఉండడం వల్ల నాకు కొంచెం హెల్ప్ అయిందనమాట పనులు చేయడంలోన. ఇంకా పాపకు కూడా స్నానం చేపించాను కదా. ఇంకా అందరం అయితే నైట్ అయితే భోజనం చేసేసాము. భోజనం చేసాక ఇది నెక్స్ట్ డే అనమాట. ఇల్లు మొత్తం క్లీన్ చేయడానికి త్రీ డేస్ అయ్యింది. ఏం చేస్తాం మరి. ఇంకా మా వదిన గారు అయితే తనైతే ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ డే అయితే కబోర్డ్ అదే డ్రెస్సింగ్ టేబుల్ ఒకటే ఉంది క్లీన్ చేయడానికి. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం చూసారు ఇంకా ఎలా ఉందో, చిందరవందరగా ఉంది. ఇంకా ఎన్నిసార్లు సర్దినా సరే ఇంకా ఆటోమేటిక్గా అలా అయిపోతూ ఉంటాయి. ఇంకా పాప అయితే ఆడుకుంటుంది పక్కన. ఇంకా తనకైతే ఆడుకునే వస్తువులు అయితే ఇచ్చేసాను. నేనైతే ఇంకా పనిలో పని ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ఒకటే కదా ఉందని చెప్పేసి ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఇవి పాప కోసం అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను హెయిర్ బ్యాండ్స్. ఒకసారి కూడా వాడలేదనమాట, ఇంకా అలానే ఉన్నాయి. ఇంక ఇవి మొత్తం అయితే కింద వేసేసాను. వేసేసి ఇంకా కబోర్డ్ మొత్తం అయితే ఒక క్లాత్ పట్టుకొని మొత్తం తుడిచేస్తాను. పేపర్లు వేసి వేద్దామంటే వీటిలో పేపర్లు అసలు ఉండవు. ఇంకా మామూలుగా చిన్న తడిగుడ్డ లాంటివి పెట్టేసి కబోర్డు మొత్తం అయితే తుడవాలి. ఇంకా ఈ కిందనైతే నా గాజులు ఉంటాయి. ఆ కింద దానికి అయితే లాక్ ఉండదు. అస్తమానం మా పాప తీస్తూ ఉంటుంది, అందులో ఏమున్నా సరే ఉంచదనమాట. ఈ పై రెండింటికి మాత్రం లాక్ అయితే ఇచ్చారు. ఇంకా ఇవైతే నా ఐడి కార్డ్స్ అనమాట, నేను డ్యూటీ చేసేటప్పుడువి. ఇంక ఇవి పడేయడం ఇష్టం లేక వీటిని అలానే ఉంచేసాను. ఇంకా కబోర్డ్లో మొత్తం ఎంత చెత్త వచ్చిందో చూసారా. ఇంకా ఫైనల్గా అయితే కబోర్డ్ మొత్తం అయితే నీట్గా అయితే సర్దేశాను, అదే డ్రెస్సింగ్ టేబుల్. ఇంకా మా పాప అయితే చూస్తుంది అటు పక్కన నిల్చొని ఏం చేస్తుంది మా అమ్మ అని చెప్పి. ఇంకా అక్కడ దానికి కావాల్సిన వస్తువులు ఏమైనా ఉంటే అవి తీసుకొని అయితే కొంచెంసేపు అయితే ఆడుకుంది. ఇక్కడ టాయిలెట్ అయితే వస్తుందని చెప్తుంది అనమాట నాకు. ఇంకా ఇంటి పని మొత్తం అయ్యేసరికి ఫైనల్గా త్రీ డేస్ అయితే పట్టింది. మీకు ఎవరికైనా వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you.